రాష్ట్రం రెండుగా విడిపోయింది. ఈ మహాసభలు మేము నిర్వహిస్తున్నాం. విశాఖపట్నంలో నిర్వహించడం మాకు సాహసం అనుకోవాలి. ఈ ప్రాంతంలో కొద్ది కాలం క్రితమే భారీ విపత్తుకి ప్రజలు గురయ్యారు. హుదూద్ తుఫాన్తో మొత్తం ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా అతలాకుతలమైంది, తీవ్రమైన నష్టానికి గురైంది. అయినా విశాఖపట్నం కార్మిక వర్గం, ప్రజలు, కష్టజీవులు అందరూ మా యొక్క ఈ సన్నాహాన్ని వాయిదా వేసుకోవాలనే ప్రయత్నాలని ఆలోచన చేయకుండా మేము ఉన్నంతలో సహకరిస్తాం, పూనుకోండి అని చెప్పేసి మాకు చేయూతనిచ్చారు, ప్రోత్సహించారు. అందుకనే ఈ సాహసాన్ని పూనుకున్నాం. మేము సన్నాహాలు ప్రారంభించిన తర్వాత ప్రజల ఆదరణ చాలా అపూర్వంగా వచ్చింది.